హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలక్షన్స్ వస్తున్నాయి అంటేనే ఈ వైసీపీ చేత పార్టీ ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, శవ రాజకీయాలు, సానుభూతి రాజకీయాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ జగన్ రెడ్డి ఈ మధ్య కొంత సానుభూతి రాజకీయం మొదలుపెట్టాడు. మీ బిడ్డ ఒంటరైపోయాడు, మీ బిడ్డ ఒక్కడే పోటీ చేస్తున్నాడు, టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తున్నారు అంటూ ప్రజల్లో ఒక సానుభూతి క్రియేట్ చేసి ఓట్లు పొందాలని చూస్తున్నాడు. వైసీపీ పార్టీ అనేది ఒక్కటే పోటీ చేయడానికి, టీడీపీ జనసేన బీజేపీతో కలిసి పోటీ చేయడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక ఊర్లో రాము, గగన్ అనే ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆ ఇద్దరు వ్యక్తుల గురించి ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి తన పక్కన వ్యక్తితో ఇలా అంటుంటాడు, అరే ఆ గగన్ అనే వ్యక్తి ఎప్పుడు ఒక్కడే ఉంటాడు, ఎవరు అతనితో కలవడం, దానికి కారణం ఏంటి? అలాగే ఆ రాము అనే వ్యక్తితోటి ఎప్పుడు నలుగురు కలిసి తిరుగుతుంటాడు, అతనితో నలుగురు ఉంటారు, దానికి కారణం ఏంటి అని అడుగుతాడు. ఆ పక్కనున్న వ్యక్తి ఇలా అంటాడు, రాము అనే వ్యక్తి చాలా మంచోడు, నలుగురు బాగు కోరుతాడు, నలుగురితో కలిసి ఉంటాడు కాబట్టి మిగతా వాళ్ళందరూ అతనితో కలిసి ఉంటారు. ఈ గగన్ అనే వ్యక్తి దుర్మార్గుడు, అవినీతిపరుడు, అందువల్ల ఎవరూ కూడా అతనితో కలిసి ఉండటానికి ఇష్టపడరు అని చెప్తాడు. వైసీపీ పార్టీ అనేది ఒక్కటే ఎందుకు పోటీ చేస్తుందో, టీడీపీతోటి మిగతా వాళ్ళు కలిసి ఎందుకు వస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. అదేవిధంగా ఒక ఊర్లోకి ఒక పిచ్చి కుక్క ఎంటర్ అయ్యి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ ఊర్లో ఉన్న పది మంది కలిసి వెళ్ళి ఆ పిచ్చి కుక్కని ఊరు బయటికి తరిమేస్తారు. అదే గనక ఒక మనిషి వెళ్ళి ఆ పిచ్చి కుక్కని తరిమేయడానికి వెళ్తే ఆ పిచ్చి కుక్క ఎదురు తిరిగి ఆ మనిషిని కరుస్తుంది. అందువల్ల పది మంది కలిసి వెళ్ళి ఆ పిచ్చి కుక్కని ఊరు బయటికి తరిమేస్తారు. పిచ్చి కుక్క ఒకటే, కానీ దాన్ని తరిమేసేది మాత్రం పది మంది. వైసీపీ ఒకటే ఎందుకుందో, టీడీపీతో మిగతా వాళ్ళు కలిసి ఎందుకున్నారో మీరు ఆలోచించుకోండి. దొంగతనానికి వచ్చి దొంగ ఒక్కడే ఉంటాడు, కానీ ఆ దొంగను పట్టుకోవడానికి వచ్చి పోలీసులు ఎంతమంది ఉంటారు? పది మంది ఉంటారు. ఆ దొంగ ఎదురు తిరిగి, ఏ ఇది కరెక్ట్ కాదు, నేను ఒక్కనే ఉన్నాను, మీరు పది మంది ఉన్నారు అని అడిగితే అప్పుడు పోలీసులు ఏమంటారు? అరే ఎదవా, నువ్వు మంచోడు అయితే, నువ్వు మంచి పనులు చేస్తుంటే నీ దగ్గరికి నేను ఎదుర్కోవడానికి ఒక్కళ్ళే వచ్చేవాళ్లే, నువ్వు దుర్మార్గుడివి, దొంగవు కాబట్టే నిన్ను పట్టుకోవడానికి పది మంది వచ్చారని చెప్తారు. వైసీపీ ఒకటే ఎందుకుందో, టీడీపీతో మిగతా వాళ్ళు కలిసి ఎందుకుంటున్నారు ఆలోచించుకోండి. అదేవిధంగా రాముడు రావణుని సంహరించడానికి వానర సైన్యం సహాయం తీసుకుంటాడు. నిజానికి రాముడు అనే దేవుడికి రావణుడు అనే రాక్షసుని సంహరించడానికి వానర సైన్యం సహాయం అవసరం లేదు. కానీ వానర సైన్యం రాముడి దగ్గరకు వచ్చి, అయ్యా రావణుడనే రాక్షసుడి వల్ల నీ ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా బాధలు పడుతున్నారు. ఆ రావణుడైన రాక్షసుని సంహరించడానికి మా వంతు సహాయం మేము చేస్తాము, మమ్మల్ని కూడా మీతో పాటు కలిసి రానివ్వండి అని అడిగితే అప్పుడు రాముడు ఆ వానర సైన్యాన్ని కలుపుకొని ఆ రావణుని సంహరించడం జరుగుతుంది. వైసీపీ పార్టీ ఒక్కటే ఎందుకు ఉంటుందో, టీడీపీతో మిగతా వాళ్ళు కలిసి ఎందుకు వస్తున్నారో ఆలోచించుకోండి. అదేవిధంగా వైసీపీ అనేది ఒక కరోనా లాంటిది.
కరోనాని ఎవరైనా కావాలనుకుంటారా? కరోనా వచ్చిన వ్యక్తి పక్కన ఎవరైనా ఉంటే ఆ కరోనా వచ్చిన వ్యక్తితో పాటుగా మిగతా వాళ్ళు కూడా పోతారు. tdpparty అనేది ఒక మర్రి చెట్టు లాంటి పార్టీ. మర్రి చెట్టు పది మందికి నీడనిస్తుంది, పది మందికి సేద తీరుస్తుంది. కాబట్టి మర్రి చెట్టు లాంటి tdpparty చుట్టూ నలుగురు చేరతారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్య ఏదో మీటింగ్లో మాట్లాడుతూ జగన్ రెడ్డి తోడేళ్ళన్నీ ఏకమవుతున్నాయని చెప్పేసి టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. జగన్ రెడ్డి తోడేళ్ళన్నీ ఏకమవట్లేదు. ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్న, ఆంధ్రప్రదేశ్ని హింసిస్తున్న ఒక తోడేళ్ళను ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేయటానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక అని అవినీతి అనకొండను ఆంధ్రప్రదేశ్ని తరిమి తరిమేయటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావులు, మంచోళ్ళందరూ ఏకమవుతున్నారు. కొంతమంది వైసీపీ జగన్ రెడ్డి ఒక్కడే పోటీ చేయడాన్ని సింహం సింగిల్గా వస్తుందని మాట్లాడుతున్నారు. నిజమే మీరు అన్నది. సింహం అనే క్రూరమృగం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది. ఆ క్రూరమృగంతో ఎవరు కలవరు. ఆ సింహం అనే క్రూరమృగం తన ఆకలిని తీర్చుకోవడానికి ఎదుటి ఎదుటి ప్రాణి యొక్క ప్రాణాన్ని తీసేసి, దాని రక్తాన్ని పీల్చేసి, దాని మాంసాన్ని తిని తన ఆకలి తీర్చుకుంటుంది. అలాంటి క్రూర జంతువు పక్కన ఎవరు ఉన్నాయి ఉంటారా? ఎవరు ఉంటారు? ఒక్కటే ఉంటుంది. నలుగురితో కలిసి ఉండాలన్న వ్యక్తి, నలుగురు బావుకోరే వ్యక్తి పక్కన నలుగురు ఉంటారు. ఇంకొకటి, ఈ జనసేన బీజేపీ వైసీపీ తోటి కలిసి పోటీ చేస్తామంటే జగన్ రెడ్డి ఎగిరి గంతేసి వాళ్ళతో పొత్తు కొప్పుకొని ఎలక్షన్లో పోటీ చేసేవాడే. కానీ వాళ్ళ పొత్తు వాళ్ళతో పొత్తుకి, వైసీపీతో పొత్తుకి ఎవరు సిద్ధంగా లేకపోవడం వలన ఒంటరిగా పోటీ చేయడం జరుగుతుంది. వైసీపీ ఎప్పటి నుంచో బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి శతవిధాల ప్రయత్నించింది. కానీ వైసీపీ లాంటి అవినీతి పార్టీతోటి, వైసీపీ లాంటి హత్యా రాజకీయాలు చేసే పార్టీతోటి బీజేపీ పొత్తు పెట్టుకుని ఎలక్షన్లోకి వెళ్తే దేశవ్యాప్తంగా బీజేపీకి చెడ్డ పేరు వస్తుందని భయంతో బీజేపీ వాళ్ళే వైసీపీ తోటి పొత్తును కాదనుకున్నారు. కాబట్టే ఇప్పుడు వైసీపీ ఒక్కటే పోటీ చేస్తుంది. సిపిఐ, సిపిఎం కూడా వైసీపీ లాంటి అవినీతి పార్టీతో పోటీ చేయడం కంటే ఒక సీట్ రాకపోయినా సరే వైసీపీ లాంటి అవినీతి పార్టీతో పోటీ చేయకూడదు అనుకున్నారు. కాబట్టి ఫైనల్గా వైసీపీ అనేది ఒక పార్టీగా మిగిలిపోయింది. అంతేగాని మిగతా వాళ్ళు కలిసి వస్తే వైసీపీ పార్టీ ఆనందంగా వాళ్ళందరినీ కలుపుకొని ఎలక్షన్ పోటీ చేసేది. వైసీపీ లాంటి అవినీతి దుర్మార్గ పార్టీతోటి పోటీ చేయకూడదని ఎవరు కూడా వాళ్ళతో కలవకపోవడం వల్ల ఒక్కరిగా మిగిలిపోయారు. మీరే ఆలోచించుకోండి, ఎవరైనా సరే ఒకడు ఒక్కడిగా ఉండటానికి, ఒక నలుగురిలో ఉండటానికి కారణం ఏంటి? ఎవడైనా మంచి వ్యక్తితోటి నలుగురితో కలిసి ఉంటారు. ఎవడైనా చెడ్డ వ్యక్తితో ఎవరైనా కలిసి వస్తారా? రారు కదా. జగన్ రెడ్డి, నీ సొంత తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేశావు, నీ బాబాయిని అతి క్రూరంగా చంపించావు. అలాంటి వ్యక్తితోటి, అలాంటి నీతోటి ఎవరైనా సావాసం చేస్తారా? నీతోటి ఎవరైనా కలిసి వస్తారా? నువ్వు ఒంటరిగా ఎందుకున్నావో, టీడీపీ వాళ్ళు పొత్తుతోటి ఎందుకున్నారో ఇది కారణం. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈ జగన్ రెడ్డి మాటలు చెప్పే ఈ మాటలు నమ్మామంటే రెండు వేల పంతొమ్మిదిలో నమ్మి మోసపోయాము, మళ్ళీ నమ్మామంటే సర్వనాశనం అయిపోతాం.
జగన్ రెడ్డి, నువ్వు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు చెప్పే గులకరాయి డ్రామాలు నమ్మడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు బాగుపడాలన్నా వైసీపీ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు. అలా ఉండకూడదంటే రేపు రాబోయే ఎలక్షన్స్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిద్దాము, మన రాష్ట్రం నుంచి తరిమేద్దాము. జై హింద్.